నార్సింగి శ్రీ చైతన్య కాలేజీ వద్ద ఉద్రిక్తత కొనసాగుతుంది. సాత్విక్ తన సూసైడ్ నోట్లో పేర్కొన్న నలుగురిని
హైదరాబాద్ మదీనాగూడ శ్రీ చైతన్య కాలేజ్లో మరో దారుణం వెలుగు చూసింది.
హిల్ కౌంటీ వద్ద ఉన్న శ్రీ చైతన్య గర్ల్స్ క్యాంపస్ లో ఈ ఘటన జరిగింది.
గత కొన్ని రోజులుగా శ్రీ చైతన్య నారాయణ కాలేజీలలో స్టూడెంట్స్ అయితే వరుస ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అసలు ఆత్మహత్య
నార్సింగి శ్రీ చైతన్య కాలేజీ వద్ద ఉద్రిక్తత కొనసాగుతుంది.
రెండు కాలేజీలనే జరుగుతున్నాయి చారి గారు.
మరి వేరే కాలేజ్
ఇక్కడ జరగట్లేదు చారి గారు. గవర్నమెంట్ కాలేజ్ ఉంది కదా, మరి చదువు రాదు కదా, మరి ఎందుకు చచ్చిపోతలేడు ఇక్కడ ఎందుకు చచ్చిపోతాడు?
చెప్పు? లక్షల కాలేజీలు ఉన్నాయి బయట, ఇదే కాలేజీలు ఎందుకు జరుగుతున్నాయి? ఇదే ఒక పాయింట్ ఆఫ్ ఎందుకు జరుగుతున్నాయి?
చచ్చిపోతా మీరు అన్నట్టు చంపేస్తా.
చంపేస్తా. ఒకటి నా డౌట్, వాళ్ళు చచ్చిపోతుర్రా, వీళ్ళే వ్యవస్థ చంపేస్తుర్రా?
ప్రతోడు ఊరేసుకుండేంది
చెప్పు. ప్రతి ఒడు ఊరే, ఒకడు బాత్రూమ్లో, ఒకడు రూమ్లో, ఒకడు బెడ్రూమ్లో చనిపోయిన శవాన్ని పక్కన పెట్టుకొని వాళ్ళ అమ్మ నాన్న వచ్చినాక చెప్తున్నాడు మీ వాడు ఇట్లా చేసిందని.
శివాని పక్కన పెట్టి మీ వాడు ఇన్ని మిస్టేక్
చేసిందని చెప్తున్నాడు. అసలు ఏం జరుగుతుంది?
మొడ్డలు ఇంటర్మీడియట్ బోర్డు అది కూడా వస్తలేదు,
అది కూడా వస్తలేదు. మళ్ళీ వీళ్ళది ఎక్కడో కాదు, లోకల్ హైదరాబాద్ కదా, కూసా కూడా వాళ్ళు అనుకుంటే చేయలేరు. ఎప్పుడు కాలేజ్ మూయలేరా? ఇప్పుడు ఈ ఒక్క అబ్బాయితో అయిపోయింది అనుకుంటలేము, ఇంతకుముందు మస్తు మంది చనిపోయారు.
వీడు ఎంతోడో, వీడు సేమ్ 1 2 ర్యాంకులు లెక్క, మరి ఈడు ఎంతోడో.
మనం లెక్క పెట్టుకుంటూ పోతే చేతులు కూడా సరిపోతుంది.
అయితే ఇప్పుడు ఇట్లా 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 పోతుంది.
అది
శ్రీ చైతన్య వాళ్ళు ఎక్కువ చచ్చిపోతారా, నారాయణ వాళ్ళు ఎక్కువ చచ్చిపోతారా?
ర్యాంకింగ్ పెరుగుతుంది చూసినావా? తినక తిని లక్ష లక్షలు పోసి చదివిస్తుంటే ఇప్పుడు లక్ష లక్షలు పోసి చంపించుకోమని చదివిస్తున్నారా పేరెంట్స్, లేకపోతే చదువుకోమని పంపిస్తున్నారా?
అట్లనే ఉన్నది, మర్డర్కు 1 లక్షలు ఎక్కువ ఉన్నది.
అంతే కదా. ఇప్పుడు నీకు పైసలు ఇచ్చి నా కొడుకుని చంపన్నట్టు ఉంది.
సేమ్ నువ్వు చెప్పినట్టే ఉన్నది చారి గారు
కదా. స్కూలు ఇంకోటి అబ్బాయి క్లెవర్ స్టూడెంట్, 16 ఏళ్ళ పిల్లగాడు అసలు ఊరేసుకోవాలంటే తెలిసి చెప్పు, ఆలోచన రాదు.
మనకి ఆలోచన రాదే ఫస్ట్.
అందులోటి వాడు చనిపోయింది హాస్టల్ కాదు, క్లాస్ రూమ్ కాదు, బాత్రూమ్ లో చనిపోయింది.
అవునా?
బొక్క గారు ఏం చేశారు ఈరోజు? ఏంది కథ?
చారి గారు
ఫోన్ చూస్తారు బాగా,
ప్రిన్సిపాల్కు ఫోన్ చేస్తున్నా అండి.
ఎందుకు, ఏమైంది?
యాక్చువల్గా మా తమ్ముడు కాలేజీ పోవట్లే.
ఎందుకు? ఓహో, ఏం ప్రాబ్లం?
ఏమో వాడు ఇప్పుడు 2 రోజుల నుంచి వెళ్ళి కాలేజీకి పోతలేడు. అందుకే మరి ప్రిన్సిపల్ వీడైనా తీట పని తెంగిండా మరి కాలేజీలో మరి ఏమైనా చేసిండా, మరి బొమ్మంట పోతలేడు.
ఓహో, కాలేజీ ప్రిన్సిపలా?
కాలేజీ ప్రిన్సిపల్కి ఫోన్ చేస్తాను అసలు మీరు.
ఓకే ఓకే సరే ఓకే. నాకు ప్రిన్సిపల్ అనగా నాకు మ్యాటర్ గుర్తొచ్చింది ఈరోజు.
వీడు ఎత్తుతలేడేమే సుల్లి ఆడు ఫోన్.
న్యూస్ ఒకటి ఉంది, నీకు ఒకటి చెప్తే నేను ఒక మ్యాటర్ ప్రిన్సిపల్ అనగా నాకు గుర్తొచ్చింది.
ఏంది
యాక్చువల్ ఒక పెద్ద కథ జరిగింది తెలుసా నీకు?
ఏంటి చారి గారు?
మన narayana college ఉంది కదా, మన గురుకుల కాలేజ్, ఐడియా ఉందా?
1 1 1 1 2 2 2 2 2 2
11222 number 1 number 2 number 3 rank.
number 2 number 3 మాయే, సావులు కూడా మాయే.
మాయే, అన్ని మాయే చెప్తారు కదా మొత్తం ప్రోమోలా.
అవునవును చారి గారు, అవును.
యాక్చువల్ ఈరోజు ఏం జరిగిందంటే ఒక ఫస్ట్ ఇయర్ ఇంటర్ విద్యార్థి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది కాలేజీలో. కాలేజ్ బాత్రూంలో.
ఫస్ట్ ఇయర్ అరే పోరడు ఎందుకు ఏమైందట?
ఫస్ట్ ఇయర్ పోరాడు, ఎంపీసీ పోరాడు. ఏమైందంటే ఇక చెప్తా నేను కథ ముందర ముందర మొత్తం చెప్తా. యాక్చువల్లీ కొంచెం ఆయన చూపిస్తా నీకు. బొక్క గారు, నేను చెప్పాను ఇందాక నారాయణ కాలేజీలో జరిగిందని చెప్పేసి.
అవునవునవును అవునవును.
ఇగో ఇదే అబ్బాయి. ఈ అబ్బాయి ఏం చేసిండంటే, యాక్చువల్లీ ఈ అబ్బాయి చనిపోవడానికి పెద్ద కారణం ఉంది, పెద్ద మేజర్ కారణం ఉంది. అక్కడ జరిగిన కథ ఏంటంటే, కాలేజ్ వాళ్ళు మొత్తం పోరగాన్ని చుక్కలు చూపిస్తున్నారు చదవకపోతే.
ఓకే. అవును, తెలిసిన విషయమే అది అంతకుముందు.
చలో నేను చెప్పినా కదా చాలా విషయాల్లో, పోరగాన్ని చుక్కలు చూపించడము, చదవకపోతే హింసించడము, పేరెంట్స్ని తీసుకొచ్చి మీకు కౌన్సిలింగ్ ఇప్పిస్తాం అనడము, బాత్రూంలో వేసి కొట్టడము, క్లాస్ రూమ్లో అరేంజ్మెంట్, విద్యార్థిని ఒక లెక్చరర్ అరేంజ్మెంట్ చేస్తే ఎంత గలీజ్గా ఉంటుంది చెప్పు.
అవునవును, చాలా వీడియోలు చేసినాం. అవును అవును, అదేంది బాత్రూంలలో వెళ్ళేసి కొట్టుడు. అవును అవును అవునవునవును.
ఆ అబ్బాయి తట్టుకోలేక బాత్రూంలో పేరు రాసి, ఇది మా కాలేజీలో జరుగుతుంది సార్ అని చెప్పేసి పేరు రాసి అతి దారుణంగా ఒక 16 ఏళ్ళు వానికి, ఫస్ట్ ఇయర్ పిల్లగాడు, ఫస్ట్ ఇయర్ పిల్లగాడు ఉరేసుకున్న అవసరం ఏమని చెప్పు నాకు డౌట్.
యా పాపం. మనకి ఏముంటుంది అప్పుడు, ఏముంటుంది, సినిమా పోవాలి, ఎంజాయ్ చేయాలి, చదువుకోవాలి, చదువు
చదువుకోవాలి, పిల్లపోతే తిరగాలి, లవ్ చేయాలి, అది ఉంటుంది. మనం చేసినాం కదా ఆ ఏజ్లో. సో ఇప్పుడు ఆ పిల్లగాడిని ఏం జరిగిందంటే, ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి ఆ పిల్లగాడు చనిపోయిండు.
అవును.
సో ఇక్కడ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఆ పిల్లగాడు అట్లా చనిపోయిండా లేకపోతే కాలేజ్ వ్యవస్థ చంపిందా అనేది నా డౌట్
కాలేజీలో చంపినట్టున్నది ఈ లెక్క ప్రకారం, ఎందుకంటే ఈ మధ్యలో అన్నీ.
కదా. నాకు తెలిసి అదే జరుగుతున్నాయి.
అవును
నారాయణ, శ్రీ చైతన్య, ఇప్పుడు బాచుపల్లి.
అవును, మీ డౌట్ కరెక్టే చారి గారు. అవునవును.
యాక్చువల్లీ నేను చెప్పేది ఏంటంటే మీకు బొక్క గారు, ఇది విషయం జరిగింది మనకు మళ్ళీ తెలిసిన సంఘటన ఇది. ఇది జరిగింది ఎక్కడ తెలుసా?
అవును,
మేడ్చల్ డిస్టిక్ మన ఘట్కేసర్ అన్నోజిగూడ దగ్గర జరిగిన సంఘటన ఇది.
హైదరాబాద్ పక్కన అన్నట్టు.
హైదరాబాద్ పక్కన. ఆ అబ్బాయి పేరు వచ్చేసి తనుష్.
తనుష్
తనుష్ ఫస్ట్ ఇయర్ పిల్లగాడు.
పాపం.
సో ఆయన పేరు తనుష్, ఫస్ట్ ఇయర్ పిల్లగాడు, ఎంపీ స్టూడెంట్. మరి ఆ అబ్బాయి చదవలేక చనిపోయినా. ఇంకో సంఘటన ఏంటంటే నాకు తెలిసిన విషయము, ఆ అబ్బాయి వాళ్ళది కుషాయిగూడ, మన ఈసీఎల్ అమ్మాయి కూడా కుషాయిగూడ ఉంది కదా, అక్కడ అబ్బాయిది ఫస్ట్ నుంచి 10th వరకు గౌతమ్ మోడల్ స్కూల్లో చదువుకున్నాడు.
ఓకే ఓకే ఓకే, మంచి స్కూల్లోనే చదువుకున్నాడు మరి.
మంచిగా నెంబర్ 1 స్కూలు. ఇంకోటి అబ్బాయి క్లెవర్ స్టూడెంట్.
అవునా?
ఇప్పుడు అక్కడ క్లెవర్ స్టూడెంట్ అయినాక ఇప్పుడు కాలేజీకి వచ్చినాక చదువుతలేడు అని చెప్తే ఎట్లా నమ్ముతారు పేరెంట్స్?
ఇది కరెక్ట్ లేదబ్బా.
నీకు అర్థమైందా? ఇక్కడ తిప్పిరు, ఫేక్ న్యూస్ ఇది.
అవునవునవునవును, ఫేక్ ఫేక్ ఫేక్. అవును
వాళ్ళు కావాలనే ప్లేట్ తిప్పిరు, వ్యవస్థ మొత్తం ప్లేట్ తిప్పింది.
అవునవునవును అవును.
అక్కడ చదివిన అబ్బాయి ఇక్కడ ఎందుకు చదవడు చెప్పు?
చదువుతాడు, ఎందుకు చదవడు వాడు, పక్కా చదువుతాడు.
ఎందుకు చదవడు చెప్పు? ఇప్పుడు చదువుకున్నటోడు ఏడనో చదువుకుంటాడు, అర్థమైందా?
అవును
అమ్మాయిలోనో చదువుకుంటాడు, అబ్బాయిలు చదువుకుంటాడు, అమ్మాయి లేకుండా చదువుకుంటాడు.
కాదు వాళ్ళ, అవును మరి వాళ్ళ పేరెంట్స్ ఏమంటారు మరి?
వాళ్ళ పేరెంట్స్ ఏమంటారు అంటే, వాళ్ళ పేరెంట్స్కి ఏం చెప్పి తెలుసా వీళ్ళు లెక్చరర్స్, ఇక ఎక్కి చెక్కి చెప్పారు అన్నట్టు, ఇది జరుగుతుంది, మీ వాడు చదవట్లేడు చక్కగా, మీ వాడు ఇట్లా చేస్తుండు, అది చేస్తుండు, ఇది చేస్తుండు, ఒకటి కాదు 100 పుట్టించారు,
అరే రాత్రి రాత్రి అన్ని పుట్టినాయి.
అన్ని పుట్టినాయి. ఇంకోటి జరిగింది ఏంటంటే, ఇది ఇప్పుడు వాళ్ళు చెప్పారు కదా, వాళ్ళు పేరెంట్స్ నమ్మలే. పేరెంట్స్ వాళ్ళు తెలుసు నా కొడుకు చదువుతాడు అని చెప్పేసి తెలుసు.
అవునవును అవును.
వాళ్ళ డాడీ కూడా వాళ్ళ డాడీ వాళ్ళ ఫ్రెండ్కి ఏం చెప్పినట్టంటే, ఇట్లా జరుగుతుందిరా కాలేజీలో, మా వాడు నాడు వేసినా కదా చదువుతలే అని చెప్తారు, వీడు ఉన్నప్పుడు మంచిగా కదా, మన తెలియదు చదివేది, నాకు తెలిసి వ్యవస్థ ఏదో డిఫరెంట్ ఉంది, ఈ యొక్క 1 year చదివిస్తా, ఇక నెక్స్ట్ టైం కాలేజీలో ఉంచానని చెప్పేసి చెప్పిండు.
అవునవును.
అర్థమైంది బొక్క గారు అని చెప్పింది.
ఓకే చారి గారు.
అయితే జరిగింది ఇక్కడ ఇది కదా. సో కాలేజ్ వ్యవస్థ ఏం చెప్పింది, ఇది చేస్తుండు అది చేస్తుండు మీవాడు అది ఇది అని ఎక్కించి చెప్పారు.
అని ఎక్కించి పుట్టించి. అవును.
ఇప్పుడు ఏం చేశారు, కొడుకుని తండ్రులకు తల్లిదండ్రులకు బ్యాడ్ చేశారు.
మరి ఇప్పుడు వాళ్ళ అవును. కానీ ఇప్పుడు నాకు డౌట్ ఉన్నది చారి గారు.
చెప్పండి.
చారి గారు మనకు డౌట్ ఇప్పుడు, సరే పేరెంట్స్ ఎక్కడో దూరంలో ఉన్నారు, వాళ్ళకు కాలేజీలో ఏమో చెప్పిర్రు మేనేజ్మెంట్, వీని పక్కన ఉన్న ఫ్రెండ్స్ ఉంటారు కదా, పోరాని పక్కన ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళు ఏమన్నా చెప్పిర్రా?
అవును అవును.
నా డౌట్ అది. వాళ్ళు ఏమంటారు మరి పోరగాళ్ళు?
నీకు విషయం చెప్పనా, ఆ వ్యవస్థలో జరిగేది ఒక 1 పాయింట్ కూడా బయటకు వస్తలేదు.
ఎందుకు?
వ్యవస్థ మొత్తం కట్టుదిట్టంగా గలీజ్గా ఒక దుర్మరణానికి చెందిన వ్యవస్థ. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్క విషయం కూడా బయటికి రాణిస్తలేరు, ఒక్కరు కూడా వెలుగులోకి రాణిస్తలేరు.
ఓకే.
యాక్చువల్లీ సంఘటన బయటికి రావడానికి కారణం వీళ్ళు పోయి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, దానివల్ల వచ్చింది. ఇంకోటి విషయం ఏంటంటే చనిపోయిన శవాన్ని పక్కన పెట్టుకొని వాళ్ళ అమ్మ నాన్న వచ్చినాక చెప్తున్నాడు మీ వాడు ఇట్లా వేసినట్లు. అది అసలు పద్ధత
శివాని పక్కన పెట్టి మీ వాడు ఇన్ని మిస్టేక్లు చేసినా చెప్తారట.
చేసిందని చెప్తున్నట్టు ఇది పద్ధత?
లంజోడుకు
జాతిని కాదు మొత్తం. ఇంకోటి అబ్బాయిని అప్పటికప్పుడు హాస్పిటల్కి తరలించారు. మళ్ళీ ఆయన కనీసం పేరెంట్స్కి చెప్పకుండా గాంధీ హాస్పిటల్కి తరలించారట. వాళ్ళకి ఏం అవసరం అయ్యా నాకు అర్థం కాదు. ఈ ఎందుకు ఈ చిల్లరపు వ్యవహారాలు?
వాళ్ళకే మోసం. అవునవును, ఇది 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 ఫేక్ న్యూసే.
ఇప్పుడు చిన్న వాళ్ళు చదువుకోదామని వచ్చిన వాళ్ళు అమ్మా నాన్నలు తిండి తినక తిండి,
పాపం వాళ్ళు ఊర్లో కష్టపడి డబ్బులు పంపితే.
అమ్మ నాన్నలు తినక తిని లక్ష లక్షలు పోసి చదివిపిస్తుంటే ఇప్పుడు లక్ష లక్షలు పోసి చంపించుకోమని చదివిస్తున్నారా పేరెంట్స్, లేకపోతే చదువుకోమని పంపిస్తున్నారా?
అవును, అట్లనే ఉన్నది. మర్డర్కు ఒక లక్ష లెక్క ఉన్నది.
అంతే కదా. ఇప్పుడు నీకు పైసలు ఇచ్చి నా కొడుకుని చంపన్నట్టు ఉంది
సేమ్ నువ్వు చెప్పినట్టే ఉన్నది చారి గారు.
కదా బొక్కగారు నేను చెప్పింది అది. పైసలు ఇచ్చి నా కొడుకుని చంపించుకోవడం ఎందుకు, అదే నేను చంపుకుంటా కదా, నీకు అర్థమైందా? నేనే చంపుకుంటా, నీకు పైసలు ఇచ్చి నేను చంపించుకుంటా.
అవును.
అది జరుగుతుంది కాలేజీలో, శ్రీ చైతన్యలో కానీ నారాయణ కానీ మనం జరిగిన ఇన్సిడెంట్లో కూడా మనం మాట్లాడినాం, ఆయన ముందు తీసుకొచ్చినాం. సో అదే విధంగా ఈ రోజు కూడా ఆ మ్యాటర్ జరిగింది. రేపు ఇంకెన్ని జరుగుతాయని నా డౌట్.
అయితే ఇంకొకటి ఏంటంటే జరిగిపోతుంది, ఈ జరిగిన దానికి ఈరోజే అయిపోతుంది.
అవును,
మళ్ళీ ఈ దీని కేసు గురించి ఏ పేపర్లో వస్తలేదు, ఏ ఛానల్ వస్తలేదు, ఎక్కడ చెప్పట్లేదు.
ఏ ఇన్సిడెంట్స్ రావట్లేదు, ఏ ఛానల్ వస్తలేదు, చెప్పట్లేదు, చెప్పరు కూడా.
ఎందుకంటే ఇది కోర్టుకు పోయిందా, రిమాండ్లో ఉన్నదా, దీనికి ఎవరికి సంబంధించిన వాళ్ళు,
అసలు దాని రిజల్ట్ ఏంది,
మరి ఏ ప్రిన్సిపాల్ని అరెస్ట్ చేసిర్రు, టీచర్ని అరెస్ట్ చేసిర్రా?
అసలు కాలేజ్ బంద్ చేసిరా బంద్ చేయలేదా? ఇంకోటి, అది జరిగిన సంఘటన తర్వాత నెక్స్ట్ డే దాని మ్యాటర్ జీరో.
జీరో ఓన్లీ న్యూస్ కోసం ఇదంతా.
ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కదా, ఈ రేపటి నుంచి మ్యాటర్ ఉండదు, ఇంకో మ్యాటర్ వస్తుంది మళ్ళీ, ఇంకోటి వస్తాడు కదా, ఇంకోటి చంపుతారు కదా, అది కాకపోతే ఇంకోటి, అది కాకపోతే మళ్ళీ ఆ గోరికి ఈ గోరు వస్తుంది, అది కాకపోతే ఇంకోటి ఇంకో ఆ గోరు వస్తుంది.
అవును, రేపు ఇంకోటి వస్తాడు కదా, సారీ చంపుతారు, ఆ గోరు వస్తుంది. సేమ్ సేమ్.
సో ఒకటి జరిగినాక ఈ మ్యాటర్ మర్చిపోతున్నారు, దాని గురించి సంబంధం లేదు. ఇక బొక్కగారు యాక్చువల్లీ ఇప్పుడు జరుగుతున్న సంఘటన ఇది, ఏ రేపు న్యూస్లో రాదు.
చెప్పండి సార్ గారు. ఓకే.
ఈరోజు మనం చెప్పినాం కదా, ఏ రేపు నుంచి ఒకడు మాట్లాడు దీని గురించి, మళ్ళీ రేపు ఇంకోటి చనిపోతాడు. అయితే ఈ అబ్బాయి ఆల్రెడీ ఇంటి తనుష్ అనే అబ్బాయి పేరు తనుష్, తనుష్ అనే అబ్బాయి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు.
తనుష్.
ఎవరికి? ప్రిన్సిపాల్కు చెప్తున్నాడు, సార్ ఇది సార్ అది చెప్పినా కూడా వాళ్ళు ఏమంటారు, నువ్వు చదవట్లే బాబు, మేము పేరెంట్స్ కంప్లైంట్ ఇస్తాం అని చెప్పేసి వాడిని ఇంటికి పంపిస్తే అయిపోతుంది కదా.
ఓకే, ఏమంటారు? ఇప్పుడు చదవకపోతే ఇంటికి పంపిస్తే అయిపోతుంది
నువ్వు కాలేజీలో పెట్టుకుని ఏం పీకుతున్నావు వానితోటి చెప్పు?
మరి, అంతే కదా.
నువ్వు కాలేజీలో పెట్టుకుని ఏం ఎవరైనా చేస్తున్నావు? ఆ కాలేజీలో పెట్టుకుని చిన్న చిన్న పోరగాళ్ళని, 16 ఏళ్ళు 17 ఏళ్ళు పోరగాడయ్యా, మంచి ఫ్యూచర్ ఉంటుంది దానికి.
మరి నాకు తెలిసి వాడు చచ్చిపోలేదే, చంపేసి వీళ్ళే.
అలాంటిది నాకు వచ్చిన డౌట్ నీ చెప్పనా, 16 ఏళ్ళ పిల్లగాడు అసలు ఊరేసుకున్నట్టే తెలిసి చెప్పాను చెప్పు, ఆలోచన రాదు.
వాడికి ఆలోచన రాదే ఫస్ట్.
అందులోటి వాడు చనిపోయింది హాస్టల్లో కాదు, క్లాస్ రూమ్లో కాదు, బాత్రూంలో చనిపోయిందంట.
అవునా?
నేను చెప్పింది ఏంది, బాత్రూంలో ఇప్పుడు బాత్రూమ్ ఇంత హైట్ ఉంటుంది కదా, మా అబ్బాయి ఊలా ఎగిలాడినాక కిందికి కాలు దాకవా?
అవునవునవును. అరే అది కూడా కరెక్టేనే.
ఇప్పుడు అది గాట్ it point. మన బుక్క గారు
అవును. అయితే ఇప్పుడు వాడికి అంత దూరం అందాలంటే వాడు కుర్చీ చేసుకోవాలి, మళ్ళీ ఎవ్వడు ఉండదు ఆ టైంలో.
గుర్తు చేసుకోవాలి, ఎవరు ఉండదు ఆ టైంలో. ఇప్పుడు బాత్రూమ్ అన్నప్పుడు నిమిషానికి 5 నిమిషాలకు ఒకసారి పాస్ వస్తానికి
రాత్రి తెల్లందాక పొద్దున్న దాకా వస్తారు అయ్యా స్వామి.
వస్తారు. అలాంటిది ఆ అబ్బాయి బాత్రూమ్ చనిపోయిందంటే మనం ఎట్లా నమ్మాలి, ఎట్లా తీసుకోవాలి మ్యాటర్, అసలు ఏం జరిగింది కథ, అసలు ఈ కథ ఏంది, ఈ లంజ కథలా వీళ్ళది నాకు అర్థం కావట్లేదు, కాలేజ్ వ్యవస్థ ఏంది, ఈ బండారం మొత్తం మనం బయట పెట్టాలి.
మొత్తం ఫేకే చారి గారు.
అసలు ఇట్లా జరిగితే మరి వ్యవస్థ ఎట్లా బతుకుతుంది చెప్పు? నీకు అర్థమైంది నేను చెప్పింది?
అవును.
ఆ అబ్బాయి ఉన్న హైట్ ఎంత, అసలు అక్కడ ఎందుకు చనిపోయిండు, ఏ టైం చనిపోయిండు, ఎవరు చెప్పారు, అబ్బాయి చనిపోయాడు ఎవరు చెప్పారు, ఫస్ట్
ఫస్ట్ బాత్రూంలోకి ఎన్ని గంటలకు ఎంటర్ అయ్యిండు, ఓకేనా?
ఎంటర్ అయ్యిండు, ఫస్ట్ బాత్రూమ్కి ఎన్ని గంటలకు ఎంటర్ అయ్యిండు,
ఆ పని సపోజ్ తన ఆ పని చేసుకున్న తర్వాత వీళ్ళు చూసే ముందు ఇంకెవడన్నా పోయి చూసిండా?
అవును అవును చూసిండా, అసలు ఆ మ్యాటర్ బయటకి ఎట్లా వచ్చింది?
చూసి ఎవడు చెప్పిండు అసలు? ఫస్ట్ చూసినోడు ఎవడు?
అది ఇదంతా అడిగితే ఎవ్వరు చెప్పడు. ఎందుకు చెప్పారంటే మొత్తం కావాలనే వ్యవస్థ చేపిస్తున్న కుట్రతో కూడుకున్న పన్నాగం ఇది.
ఈయనకి ఎట్లయినా 1 లక్ష ఇస్తారు కదా పేరెంట్స్.
అవును,
ఈ లక్ష మేనేజ్మెంట్ వాళ్ళు పోలీసు వాళ్ళకి ఇస్తారు.
పోలీసు వాళ్ళకి ఇస్తారు, అది మాపి రుణమాఫీ చేస్తారు మొత్తం.
ఆడేం చేస్తాడు, కథం ఇట్లా అంటాడు ఆడు. సరే ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్లో ఏం రాసిర్రో, ఏమన్నా ప్రెస్ నోట్ రిలీజ్ అయిందా?
ప్రెస్ నోట్ ఎక్కడిదయ్యా, కనీసం దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన జస్ట్ ఇన్స్పెక్టర్కి అంతే. అది కూడా ఎవరు న్యూస్ చెప్పింది, ఎవరు ఇన్ఫర్మేషన్ వచ్చి ముందుకు చెప్పి ఇస్తలేరు. ఈ అబ్బాయి చనిపోయిండు ఇట్లా జరిగిందని చెప్పేసి ఏ డిపార్ట్మెంట్లో వస్తలేదు, ఏ వ్యవస్థ ముందుకు వచ్చి చెప్తలేదు. ఏమున్నా న్యూస్ న్యూస్ న్యూసే. వాళ్ళకి ఏదో చెప్పింది 5%లో వాళ్ళు 10% యాడ్ చేసి వాళ్ళు చెప్తారు, కానీ ఎవడు వచ్చి నోటీసులు ఇస్తలేరు.
అయితే నువ్వు ఇంకొకటి గమనించినావా, శ్రీ చైతన్య నారాయణలే జరుగుతాను, నువ్వు ఎక్కడ చచ్చిపోతలేరా?
జరుగుతాయి ఎక్కడ జరుగుతలేదు అసలు.
ఇంటర్ కాలేజ్ లేవా ఏడా?
ఈ శ్రీ చైతన్య వాళ్ళు నారాయణ వాళ్ళు, నారాయణ అంటే పేరా, శ్రీ చైతన్య అంటే వాళ్ళిద్దరు పేరా? అది అన్నదమ్ములా వాళ్ళు?
అవును, నారాయణ అంటే పేరు, శ్రీ చైతన్య అంటే ఇంకొకరి పేరు. కానీ ఇప్పుడు ఆ సులియాల గురించి మనకేంది, చంపేటోళ్ళ గురించి. కానీ ఇగో రెండు కాలేజీలనే జరుగుతున్నాయి చారి గారు.
చంపడాల గురించి మనకేం మరి వేరే కాలేజీ
ఎక్కడ జరగట్లేదు చారి గారు. గవర్నమెంట్ కాలేజ్ ఉంది కదా, మరి చదువు రాదు కదా, వాడు ఎందుకు చచ్చిపోతలేడు?
చెప్పు?
ఇక్కడ ఎందుకు చచ్చిపోతాడు?
లక్షల కాలేజీలు ఉన్నాయి బయట, ఇదే కాలేజీలు ఎందుకు జరుగుతున్నాయి, ఇదే ఒక పాయింట్ ఆఫ్ ఎందుకు జరుగుతున్నాయి?
చచ్చిపోతాల్లా మీరు అన్నట్టు చంపేస్తాల్లా.
చంపేస్తాను. ఒకటి నా డౌట్, వాళ్ళు చచ్చిపోతుర్రా, వీళ్ళే వ్యవస్థను చంపేస్తుర్రా చెప్పు?
ప్రతోడు ఊరేసుకుండేంది
ప్రతి ఒడు ఊరే, ఒకడు బాత్రూంలో, ఒకడు రూమ్లో, ఒకడు బెడ్రూమ్లో, ఒకడు హాస్టల్లో, ఒకడు క్లాస్ రూమ్లో.
అంటే ఊరంటే ఇక ఎట్లయినా అక్కడ వేసుకున్నాడు కదా అని ఆడనే ఇన్వెస్టిగేషన్ చెప్తారా?
ఏ గట్ల నడవదు.
ఎట్లుంటుంది అంటే చూస్తారు అన్నట్టు, పేరెంట్స్ గట్టిగా ఉన్నారా లేరా, ఎవడు మెత్తగా ఉన్నాడు అని చెప్పేసి చూస్తారు. చూసి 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 ఒకటేసారి హతమారుస్తారు. సో ఇంకోటి పేరెంట్స్ ఇప్పుడు స్టూడెంట్ కాదు మన లెక్చరర్ కానీ ప్రిన్సిపల్ కానీ స్టూడెంట్ ఒకవేళ రివర్స్ అంటాడు కదా, ఏదన్నా మాట ఒకవేళ ఏదన్నా మాట్లాడిన మాట మాట వచ్చి అన్నాడు అనుకో, వీడేమైనా తేడా కూడా నేను సంగతి చూడరా అంటే అయిపోయినట్టు అని పని.
ఒకవేళ పేరెంట్స్ కూడా వేసేస్తారు అవసరం అయితే.
మరి
ఊరిని భయం లేకుండా పోతుంది.
భయం లేదు, బట్టలు అసలు దానికి బట్ట లేదు, భయం లేదు అన్నట్టు ముచ్చట. ఇంకోటి ఏంటంటే ఈ అబ్బాయి చనిపోయిన తర్వాత ఇప్పుడు పేరెంట్స్ వచ్చారు కదా, పేరెంట్స్ వచ్చినాక మరి పేరెంట్స్ ఉన్నప్పుడు అబ్బాయి శవం పక్కన పెట్టుకొని చెప్పాల్సిన అవసరం ఏముంది చెప్పు? అది ఎంత దారుణం చెప్పు. అది ఎంత దారుణంతో ఓడిగట్టుకుంది. ఇంకోటి విషయం ఏంటంటే ఈ అబ్బాయి చనిపోయిండు, మరి చనిపోయినాక కనీసం ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
అవును, మేనేజ్మెంట్ లంచోడుకు ఒక్కడిత్తలేడే.
ఒక్కడే మేనేజ్మెంట్ లంచోడుకులు వాళ్ళు పాపం ఎట్లా తెలుసుకున్నారో మరి ఏ విధంగా తెలుసుకున్నారో కానీ వాళ్ళు సడన్ గా వచ్చేసారు. వచ్చేసినాక ఇది జరుగుతుంది, ఇది జరిగింది మాకు చెప్పాలి కదా, మా పిల్లోడు చనిపోయిండని. నీ కన్న కొడుకు చనిపోతే నీకు చెప్పకపోతే నీకు ఎట్లా అనిపిస్తుంది, ఎంత బాగా అనిపిస్తుంది చెప్పు.
అవును,
చనిపోయిందా చంపేసిర్రా అని తెలవాలి కదా.
ఇప్పటి వరకు ఏ కేసులో తెలియలే. ఈ లంచా కొడుకులు ఏం చెప్తా అర్థమవుతలేదు.
ఏది బయటకు వస్తలేదు, ఒక పేపర్ వస్తలేదు, ఒక నోటీస్ కూడా బయటకు వస్తలేదు. అసలు డిపార్ట్మెంట్ ఏది, వాళ్ళు ఏం మాట్లాడుతారు, ఏం ఇంటరాగేషన్ చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది,
ఈ మొడ్డల ఇంటర్మీడియట్ బోర్డు అది కూడా వస్తలేదు. ఆ మొడ్డల బోర్డు.
అది కూడా వస్తలేదు. మళ్ళీ వీళ్ళది ఎక్కడో కాదు, లోకల్ హైదరాబాద్ కదా, కూషా కూడా వాళ్ళు అనుకుంటే చేయలేరా చెప్పు, కాలేజ్ మూయలేరా?
అవును, ఎంతసేపు.
ఒకటే చెప్తున్నా నేను ఏంటంటే ఇంత దారుణంగా జరుగుతున్నాయి కాబట్టి ఆ కాలేజీని మూసేయాలని మూసేయాలి, లేకపోతే అసలు ఆ వ్యవస్థ నడవకుండా చేయాలి.
అవును, నో డౌట్, No doubt.
అర్థమైందా? ఇంకోటి ఇప్పుడు ఈ ఒక్క అబ్బాయితో అయిపోయింది అనుకుంటలేము, ఇంతకుముందు మస్తు మంది చనిపోయారు.
వీడు ఎంతోడో, వీడు సేమ్ 1 2 ర్యాంకులు లేక మరి ఈడు ఎంతోడో.
మనం లెక్క పెట్టుకుంటూ పోతే చేతులు కూడా సరిపోవు అంతమంది చనిపోయారు.
అయితే ఇప్పుడు ఇట్లా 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 పోతుంది.
అది
శ్రీ చైతన్య వాళ్ళు ఎక్కువ చచ్చిపోతారా, నారాయణ వాళ్ళు ఎక్కువ చచ్చిపోతారా, ఇట్లా ఇట్లా పోతుంది.
లెక్క చచ్చిపోతారా? ర్యాంకింగ్ పెరుగుతుంది చూసినావా, ఈ ఫస్ట్ సెకండ్ ఫస్ట్ సెకండ్ అన్నట్టు పెరుగుతుంది ర్యాంకింగ్.
అరే నీ బొక్కచారి బొక్కచారి పోతాను.
ఆ బొక్కచారి బొక్కచారి అవుతుంది.
<laughs>